శ్రీరామ జన్మభూమి అయోధ్యలో బాలరాముడి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ నేపథ్యంలో సిద్దిపేట జిల్లాలో రామాలయాలు జై శ్రీరామ్ నినాదాలతో మారుమోగాయి. హిందువుల ఆరాధ్య దైవమైన అయోధ్యలో రామమందిర నిర్మాణం 500 ఏళ్ల కల ప్రధాని నరేంద్ర మోదీ చిరకాల స్వప్నాన్ని నేడు సాకారం చేయడంతో శ్రీరామనవమి వేడుకల కంటే ఘనంగా ఈరోజు రాములవారి ఆలయాలలో స్వామివారికి పట్టాభిషేకం, హనుమంతుడికి అభిషేకాలు చేస్తూ రామ్లల్లా ప్రాణ ప్రతిష్ఠ వేడుకలను మహోత్సవంలా జరుపుకుంటున్నారు. ఇందులో భాగంగానే సిద్దిపేట జిల్లా అర్బన్ మండలం బక్రీ చెప్యాల, సిద్దిపేట పట్టణ కేంద్రంలోని శ్రీ రాములోరి ఆలయాలు శ్రీరామనామస్మరణతో మారుమోగాయి. శ్రీరాముడి అనుగ్రహంతో దేశ ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని భక్తులు కోరుకుంటున్నారు.
ఓం నమః శివాయ, జై శ్రీరామ్. నా పేరు రాజేశ్వర శాస్త్రి. నేను భారత్ నగర్లోని విశాలాక్షి సమేత విశ్వేశ్వర దేవాలయంలో అర్చకునిగా చేస్తున్నాను. ఈరోజు అయోధ్యలో బాలరాముని విగ్రహ ప్రతిష్ఠ సందర్భంగా దేశవ్యాప్తంగా ఈ యొక్క మహోత్సవమైన కార్యక్రమం జరుపుకుంటున్నారు. అందరూ కూడా ఈరోజు మరి యొక్క శ్రీరామనవమి జరుపుకోవడంత ఆనందంగా జరుపుకుంటూ అందరూ కూడా ఈరోజు అన్ని ఆలయాలలో కళ్యాణ మహోత్సవాలు, అభిషేకాలు, వివిధ రకాల పూజా కైంకర్యాలతో ఆ శ్రీరాముని సేవించడం జరుగుతుంది. కనుక ఆ శ్రీరామచంద్రుని యొక్క అనుగ్రహం దేశ ప్రజలందరిపైన ఉంటూ రామాక్షంతలే కాక రామతత్వాన్ని కూడా అందరూ అలవాటు చేసుకొని ఆ రాముని యొక్క బాటలను నడుస్తూ ఆ రామ పరిపాలన మళ్ళీ రావాలని కోరుతూ జై శ్రీరామ్.
బక్కిచెప్పెల్ల గ్రామంలో అయోధ్యలో రామ మందిర నిర్మాణము ఈరోజు శ్రీరాముల వారి విగ్రహ ప్రతిష్టాపన ఉన్నందున బక్కిచెప్పాల గ్రామంలో రాముల వారికి పట్టాభిషేకము మరియు ఆంజనేయ స్వామికి అభిషేకము, అన్నదానము, అన్నదాన వితరణ మా బక్కిచెప్పాల గ్రామ ప్రజలు మేమందరం కలిసి, నేను పురుమాల వెంకటరెడ్డి నా సాహసాలతోని అందరికీ అన్నదానం చేస్తకు తలపెట్టినాము. మా ఊరు బాగుండాలని, మా ఊరు ప్రజలు బాగుండాలని ఆ భగవంతుని శ్రీరామచంద్రుని నేను వేడుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందరూ సుభిక్షంగా ఉండాలని కోరుకుంటున్నాను.